తిరుమల చరిత్ర. తిరుమల కలియుగ వైకుంఠం. కలియుగంలో దర్శన ప్రార్థనార్చనలతో భక్తులను తరింపచేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడుగా తిరుమల కొండలోని ఆనంద నిలయంలో అవతరించాడు. తిరుమల ఆలయాన్ని, ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీతి. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీ వెంకటేశ్వరుని దాసులే. వీరందరూ శ్రీవారిని దర్శించి తరించారు. తొమ్మిదవ శతాబ్దానికి చెందిన పల్లవులు, పదవ శతాబ్దానికి చెందిన చోళులు, పాండ్యరాజులు, పదమూడు పద్నాలుగో శతాబ్దానికి చెందిన విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు సమర్పించినట్లు శిలాశాసనాలు చెప్తున్నాయి. విజయనగర రాజుల కాలంలో దేవాలయము ప్రాముఖ్యత పెరిగింది. ఆలయ విస్తరణ జరిగింది. సతీ సమేతుడైన శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. తిరుమల కాలక్రమం. ఇక్కడ లభ్యమైన శాసనాలను బట్టి పదిహేను వందల ఏళ్ల నాటి నుండి తిరుమల చరిత్ర ఈ విధంగా ఉంది. పల్లవరాణి సామవై సామాన్య శకము ఆరు వందల పద్నాలుగు. ఈ మహారాణి కాలంలో ఆనంద నిలయం జీర్ణోద్ధరణ కావింపబడింది. శ్రీవారికి అనేక ఆభరణాలు సమర్పిస్తూ ఉత్సవాలు నిర్వహిస్తూ పరమ భక్త శిరోమణిగా తిరుమల చరిత్రలో శాశ్వతంగా నిలిచింది. ఈమెకి పెరుందేవి అని మరో పేరు ఉంది. తర్వాత తెలుగు పల్లవరాజు విజయగండ గోపాలదేవుడు సామాన్య శకము పదమూడు వందల ఇరవై ఎనిమిది, శ్రీ త్రిభువన చక్రవర్తి తిరువెంకటనాథ యాదవరాయలు సామాన్య శకం పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది, హరిహరరాయలు సామాన్య శకం పద్నాలుగు వందల నలభై ఆరులలో బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. సాలువ నరసింహరాయలు సామాన్య శకము పద్నాలుగు వందల డెబ్బైలో భార్య ఇద్దరు కుమారుల తన పేర్లతో సంపంగి ప్రదక్షిణము నాలుగు మూలలలో నాలుగు స్తంభాల మండపాన్ని నిర్మించాడు. సామాన్య శకం పద్నాలుగు వందల డెబ్భై మూడులలో తిరుమలరాయ మండపానికి వేదిక నిర్మించాడు. ఉత్సవాలు జరిపించేవాడు. శ్రీకృష్ణదేవరాయలు సామాన్య శకము పదిహేను వందల పదమూడు నుండి పదిహేను వందల ఇరవై ఒకటి వరకు ఏడు సార్లు తిరుమలకి వచ్చి ఎన్నో కానుకలు సమర్పించాడు. ఉత్సవాలు నిర్వహించాడు. రాయలు పదిహేను వందల పదమూడు ఫిబ్రవరి పదిన ఇరవై ఐదు వెండి పల్యాలను ఇవ్వగా స్వామివారి పాల ఆరగింపు కొరకు రాయల దేవేరులు రెండు బంగారు గిన్నెలు ఇచ్చారు. పదిహేను వందల పదమూడు మే రెండున రెండవసారి పదిహేను వందల పదమూడు జూన్ పదమూడున మూడోసారి తిరుమల దర్శ సందర్శించి మూల విరాట్కు ఆభరణాలు, ఉత్సవమూర్తులకు మూడు మణిమయ కిరీటాలు సమర్పించాడు. నిత్య నైవేద్యానికి ఐదు గ్రామాలను కానుకగా ఇచ్చాడు. పదిహేను వందల పద్నాలుగు జూన్ ఆరున నాలుగవసారి తిరుమలను దర్శించి ముప్పై వేల వరహాలతో కనకాభిషేకం చేశాడు. నిత్య ఆరాధన కోసం తాళ్లపాక గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. పదిహేను వందల పదిహేడు జనవరి రెండవ రెండవ న ఐదవసారి తిరుమలకు వచ్చి ఆలయ ప్రాంగణంలో తమ విగ్రహాలను ప్రతిష్ఠించుకున్నాడు. పదిహేను వందల పద్దెనిమిది సెప్టెంబర్ తొమ్మిదిన ఆనంద నిలయానికి బంగారు పూత చేయించాడు. పదిహేను వందల పద్దెనిమిదిలో ఆరవసారి, పదిహేను వందల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిహేడున ఏడవసారి తిరుమలకు వచ్చి నవరత్న కుల్ కుల్లాయిని, పీతాంబరాలని సమర్పించాడు. అచ్యుతరాయలు పదిహేను వందల ముప్పైలో ఉత్సవాలు నిర్వహించాడు. ఆలయానికి ఎన్నో గ్రామాలు, భూములను కానుకగా ఇచ్చాడు. పదహారవ శతాబ్దం చివరిలో తిరుమల రాయలు అన్న ఊయల మండపాన్ని విస్తరింపజేసి ఉత్సవాలు నిర్వహించాడు. పదిహేను వందల డెబ్బైలో వెంకటపతి రాయలు చంద్రగిరిని పాలించిన కాలంలో ఆలయాన్ని పరిరక్షించాడు. విజయనగర సామ్రాజ్య పతనానంతరం ఆలయం మహమ్మదీయుల పరమైనది. కర్ణాటకకు నవాబైన దావుద్ ఖాన్ హైదరాబాదు నిజాం ప్రభువులకి కట్టవలసిన పన్నుల కొరకై ఆలయం ఆలయంపై పన్నులు విధించాడు. ఈ ఆదాయానికై మహమ్మదీయులు, మరాఠాలు గొడవలు పడ్డారు. పదిహేడు వందల పద్నాలుగులో మరాఠీ ప్రభువు ఆలయాన్ని స్వాధీనపరుచుకుని రక్షించి స్వామివారికి ఎన్నో అమూల్య ఆభరణాలు సమర్పించాడు. తర్వాత క్రమంగా పద్దెనిమిది వందల ఒకటి నాటికి ఆలయము ఈస్ట్ ఇండియా కంపెనీ వారి వశమైంది. ఈస్ట్ ఇండియా కంపెనీ మొదట్లో హిందూ దేవాలయాలను, ముస్లిం మసీదులను కాపాడుతూ వారి ధర్మాలను స్వయంగా పరిపాలించేవారు. దీనికి సంబంధించిన శాసనం ఒకటి సామాన్య శకం పద్దెనిమిది వందల పదిలో బెంగాల్ ప్రాంతంలో వేయించారు. సామాన్య శకం పద్దెనిమిది వందల పదిహేడులో చేసిన ఏడవ రెగ్యులేషన్ చట్టంలో కూడా ఇదే పాలసీని కొనసాగించారు. ధర్మాదాయాల సొమ్మును రెవెన్యూతో పాటు జిల్లా కలెక్టర్లు వసూలు చేసి దేవునికి క్రమం తప్పక ఉత్సవాలు, అర్చనలు, భోగాలు స్వయంగా పర్యవేక్షించి జరిపేవారు. దేవాలయంపై వచ్చిన సొమ్ములో ఈ కార్యక్రమాలు చేశాక మిగిలిన సొమ్ము ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ఖజానాలో చేరేది. కలెక్టర్లపై రెవెన్యూ బోర్డుకు తనిఖీ అధికారం ఉండేది. తిరుమల దేవాలయాన్ని కూడా ఇదే పద్ధతిలో పరిపాలన చేసేవారు. దేవాలయంలో చేయవలసిన సేవలు, ఉత్సవాలు, అర్చనలకు ఖర్చు చేయగా కంపెనీకి మిగిలిన ఆదాయం పద్దెనిమిది వందల ముప్పైలోనే దాదాపు సాలుకు లక్షకు పైగే ఉండేదట. తిరుమల వైభవం ఊహించవచ్చు. తిరుమలలో ఏ దాన ధర్మాలు చేయాలన్నా ప్రభుత్వానికి సొమ్ము ఇచ్చుకోవలసిన స్థితి ఉండేది. క్రైస్తవ మిషనరీలు, కంపెనీ ప్రభుత్వము హిందూ దేవాలయాలను, ముస్లింల మసీదులను నిర్వహించడం, ప్రోత్సహించడం కిందికే వస్తుందని, ఇది సరైన పని కాదని ఇంగ్లాండ్లో ఆందోళన చేయగా పద్దెనిమిది వందల ముప్పై మూడు నుంచి కంపెనీ వారు దేశంలో మతాల పట్ల జోక్యం కలిగించుకోరాదన్న పద్ధతిలో ప్రవర్తించడం ప్రారంభించారు. అయితే తిరుమల, పూరి వంటి సుప్రసిద్ధ ఆలయాలకు వచ్చే ఆదాయం బాగా ఎక్కువ కావడంతో వాటిని తమ వశంలోనే ఉంచుకున్నది. ఎప్పటిలా కంపెనీ ఉద్యోగులే నిర్వహించేవారు. అయితే పద్దెనిమిది వందల ప నలభై ఒకటిలో ఆంగ్ల ప్రభుత్వం హిందూ మత సంస్థల్లో జోక్యం చేసుకోకూడదని చట్టం చేసినందున ఆ ఆలయ నిర్వహణ మహంతులకు అప్పజెప్పింది. అప్పటి నుంచి పద్దెనిమిది వందల ఇరవై మూడు వరకు దేవాలయాలను సక్రమంగా నిర్వహించే నాథుడు లేక ఉన్న ధర్మకర్తలు అక్రమాలకు పాల్పడుతుండడం మూలంగా బ్రిటిష్ ఇండియాలోని దేవాలయాలు దెబ్బతిన్నాయి. ఈ స్థితిలో పద్దెనిమిది పద్దెనిమిది వందల అరవై మూడులో కొత్త దేవాదాయ ధర్మాదాయ చట్టం ఈ అరాచక స్థితిని సరిచేసే ప్రయత్నం చేసింది. పద్దెనిమిది వందల నలభై మూడు నుండి మహంతు సేవాదాస్జీ, మహంతు ధర్మదాస్జీ, మహంతు భగవాన్ దాస్జీ, మహావీర్ దాస్జీ, రామకృష్ణ దాస్జీ, ప్రయాగాదాస్జీ ఇలా తొంభై ఏళ్ల పాటు మహంతుల పాలన సాగింది. వీరి తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో అప్పటి గవర్నర్ ధర్మకర్తల మండలిని ఏర్పాటు చేశాడు. పంతొమ్మిదవ శతాబ్దానికి కొండపైన శ్రీవారి ఆలయము, హాథీరాంజీ మఠం తప్ప వేరే ఏ నిర్మాణాలు ఉండేవి కావు. అర్చకులు సైతం కొండ కింద ఉన్న కొత్తూరులోనే ఉండేవాళ్ళు. తెల్లవారుజామునే లేచి సప్తగిరులు ఎక్కి ఉదయం ఏడు గంటలకు స్వామికి మేలుకొలుపులు పాడేవారు. అడవి జంతువులు, దొంగల భయంతో యాత్రికులు గుంపులు గుంపులుగా డప్పులు వాయిస్తూ గోవిందనామ స్మరణ చేస్తూ కొండ ఎక్కేవారు. రాళ్ళు రప్పలు నిండిన దారిలో కొంతసేపు వెళుతూ మధ్యలో వంట వార్పు కోసం ఆగుతూ మొత్తానికి పైకి చేరుకునేసరికి దాదాపు రెండు రోజులు పట్టేదట. వారు మధ్యలో ఆగేందుకు మూడు చోట్ల దిగుడు బావులు, విశ్రాంతి మండపాలు ఉండేవి. వాటిని తానాలు అనేవారు.
వయసు మళ్ళిన వారిని, అంగవికలాంగులను, పిల్లలను పైకి తీసుకువెళ్లేందుకు డోలి కూలీలు ఉండేవారు. కావడి వద్దకు కుర్చీలు అమర్చి నడవలేని వారిని వాటి మీద కూర్చోబెట్టుకుని వారు పైకెక్కి మోసుకెళ్లేవారు. అందుకు పది అణాలు రుసుము వసూలు చేసేవారు. సామాన్యులకు ఆ మాత్రం స్తోమత కూడా ఉండేది కాదు. తిరుమల రాగి చెట్టు, ఇప్పుడు కళ్యాణకట్ట ఉన్న ప్రదేశం దగ్గర డోలీలు నిలుపుకోవడానికి ఒక ప్రత్యేక మండపం ఉండేది. అక్కడి దాకానే ఈ డోలీలను అనుమతించేవారు. ఆ స్టాండును డోలీ మండపం బ్లాక్ అనేవారు. ఇప్పుడు ఆ రోడ్డునే డిఎంబి రోడ్డుగా వ్యవహరిస్తున్నారు. అక్కడి నుంచి సన్నిధి వీధి మీదుగా గుడికి చేరుకుని నేరుగా మహాద్వారం గుండా లోపలికి ప్రవేశించి భక్తులు స్వామి దర్శనం చేసుకునేవారు. పద్దెనిమిది వందల డెబ్భైలో ప్రభుత్వము యాత్రికుల సౌకర్యార్థం కొండ మీదకు మెట్లు నిర్మించింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఏర్పడిన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఇరవై ఆరు వేల ఖర్చుతో ఆ మెట్ల మార్గాన్ని అభివృద్ధి చేసింది. ఐదు పదుల ఏండ్ల నాటి దేవస్థానం రికార్డుల ప్రకారం అప్పట్లో పొద్దున ఏడున్నరకు సుప్రభాత సేవ, రాత్రి పదిన్నరకు ఏకాంత సేవ జరిగేవి. ఇప్పుడు రాత్రి రెండున్నరకు ఆలయం మూసివేసి సరిగ్గా అరగంటలోనే మళ్ళీ సుప్రభాతంతో మేలుకొలుపులు మొదలు పెడుతున్నారు. కొండమింది ఊరు. తిరుమల నిర్వహణ హాథీరాంజీ మఠం ఆధ్వర్యంలో ఉన్నప్పుడు యాత్రికులకు సౌకర్యాలు ఏర్పరచాలంటే చాలా కష్టమయ్యేది. ఎందుకంటే అక్కడ ఎవరూ ఉండేవారు కాదు. తిరుమలలోనే ఉందామంటే విపరీతమైన చలి, దానికి తోడు ఆ ప్రాంతమంతా అడవిలా ఉండేది. జంతువుల భయం సరే సరి. కొండ మీద ఒక ఊరు తయారైతే ఈ ఇబ్బందులన్నీ అధిగమించవచ్చన్న ఆలోచనతో పంతొమ్మిది వందల పది ఇరవై కాలంలో నాటికి జనవాసాలను ఏర్పరిచేందుకు ప్రయత్నించారు. వారికి ఆవాసం కల్పించేందుకు హాథీరాంజీ మఠం భూములు లీజుకు ఇచ్చింది. నెమ్మదిగా ఆలయం చుట్టూ నాలుగు వీధులతో ఒక ఊరు తయారైంది. మొదట్లో అక్కడ అక్కడి జనాభా రెండు వందల నుంచి మూడు వందల మంది మాత్రమే. స్వామిని చూడవచ్చే భక్తులకు ఈ కుటుంబాలే మొదట్లో అన్ని సౌకర్యాలు కల్పించేవి. క్రమేణా తిరుమలలో ఉండే వారి సంఖ్య ఇరవై ఐదు వేలకు పెరిగింది. ముప్పై ఏండ్ల క్రితం వరకు కూడా వారంతా రోజు సరాసరి మహాద్వారం గుండానే గుడిలోకి గుడిలోకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకొని తమ పనులు చేసుకునేవారు. కానీ యాత్రికుల సంఖ్య పెరుగుతుండడంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారందరికీ అక్కడి నుంచి ఖాళీ చేయించి తిరుపతికి తరలించింది. ఘాట్ రోడ్డు నిర్మాణం పంతొమ్మిది వందల నలభై నాటికి తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య మెల్లగా పెరగడం మొదలయ్యింది. అప్పటి ఉమ్మడి మద్రాసు ప్రభుత్వం కొండ మీదకు రోడ్డు మార్గం గురించి ఆలోచించింది. బ్రిటిష్ అధికారులు, సర్వే బృందాల వారు తిరుపతి చేరుకున్నారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ నాటికి అలిపిరి నుంచి తిరుమల దాకా ఘాట్ రోడ్ నిర్మాణం పూర్తయింది. అదే నెల పదవ తేదీన మద్రాసు రాష్ట్ర గవర్నర్ ఆర్థర్ హోప్ రోడ్డు మార్గాన్ని ప్రారంభించారు. మొదట్లో ఎద్దుల బండ్లు, గుర్రపు బండ్లు తిరిగేవి. దీంతో భక్తుల పని సులువైంది. నెమ్మదిగా దేవస్థానమే తిరుమల తిరుపతి మధ్య రెండు బస్సులు ప్రారంభించింది. ఆ సర్వీసులు తిరుపతిలోని మొదటి సత్రం నుంచి రోజుకు మూడు సార్లు ఉండేవి. తిరుమల నుంచి రాత్రి ఏడు దాటితే బస్సులే ఉండేవి కావు. పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరులో రైల్వే స్టేషన్ సమీపాన శ్రీనివాస బస్టాండు ఏర్పడే నాటికి భక్తుల సంఖ్య రోజుకు ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఉండేది. బస్సుల సంఖ్య పెంచుకుంటూ పోవడంతో సౌకర్యంగా ఉండి భక్తులు వెల్లువెత్తసాగారు. దీంతో ఘాట్ రోడ్డు గురించి ఆలోచించవలసి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నాటికి అది పూర్తయింది. ఓం నమో వెంకటేశాయ.